నమస్కారం. ఈఎంఐలు అంటే నెలవారీ వాయిదాలు. అవి మనకు స్వేచ్ఛ ఇస్తాయని అంటారు కదా, కానీ ఎక్కడో తెలియకుండా అవి మనల్ని బంధించేస్తున్నాయా అనిపిస్తుంది ఒక్కోసారి. ఈరోజు మనం దీని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అసలు ఈ ఈఎంఐలు మన జీవితాల్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయి?
అవునండి, నిజమే. ఇప్పుడు చూస్తే చిన్న ఫోన్ నుంచి పెద్ద కారు దాకా, ఎందుకు చివరికి పిజ్జా కొనడానికి కూడా నో కాస్ట్ ఈఎంఐ ఆఫర్లు కనిపిస్తున్నాయి. అంటే అంత సులభంగా ఉంది వ్యవహారం. కానీ దీని వెనక ఉన్న అసలు కథ వేరే ఉంది. ఉదాహరణకి 2023 ఆర్బీఐ రిపోర్ట్ ఒకటి చూస్తే దాదాపు 73% మంది భారతీయులు రెండు కంటే ఎక్కువ ఈఎంఐలు కడుతున్నారట.
అమ్మో, 73%? చాలా చాలా ఎక్కువ కదా.
అవును. ఇంకా ముఖ్యమైన విషయమేంటంటే అందులో చాలా వరకు అంటే అనవసరమైన వస్తువుల కోసమేనని ఆ రిపోర్ట్ చెప్తోంది.
అంటే సౌలభ్యం అనుకుని తెలియకుండానే ఒక రకమైన ఉచ్చులో పడిపోతున్నారన్నమాట జనం. మరి ఈ ఈఎంఐ సంస్కృతి వల్ల అంటే దీర్ఘకాలంలో ఎలాంటి మానసిక ఆర్థిక సమస్యలు వస్తాయంటారో కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ముందుగా ఈ యాజమాన్యం అనే ఒక భ్రమ ఉంది కదా, దాని గురించి మాట్లాడుకుందాం. మనం ఈఎంఐలో ఒక వస్తువు కొన్నప్పుడు సరే, టెక్నికల్గా అది మనదే అనుకోవచ్చు. కానీ ఆ అప్పు పూర్తిగా తీరే వరకు మానసికంగా, ఆర్థికంగా మనం దానికి బందీలాంటి వాళ్లమే కదా.
నిజమే. అంటే ఇంకా సంపాదించిన డబ్బుతో భవిష్యత్ ఆదాయాన్ని ఇప్పటి అవసరాలకో సరదాలకో కట్టేస్తున్నట్లు.
ఖచ్చితంగా. అలాంటప్పుడేమవుతుంది, మన తాహతుకు మించి ఖర్చు చేయడం మొదలవుతుంది. ఒకటి కాస్త రెండు, రెండు కాస్త మూడు ఈఎంఐలు అలా పెరిగిపోతూ ఉంటాయి.
అప్పుడు భరించలేని భారమైపోతుంది. దీన్నే బహుశా రుణ అలసట, డెట్ ఫ్యాటీగ్ అంటారేమో.
అవును, సరిగ్గా అదే. ఈ అలసట కేవలం డబ్బుల సంబంధించిందే కాదు, మానసికంగా కూడా బాగా దెబ్బతీస్తుంది. చూడండి, తక్కువ వడ్డీ ఈఎంఐలు అయినా సరే అవి మనసులో ఎప్పుడూ ఒక ఆందోళనని కలిగిస్తూనే ఉంటాయి. నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఇంట్లో వాళ్లతో సంబంధాల్లో ఒత్తిడి పెరగడం, పనిమీద సరిగ్గా దృష్టి పెట్టలేకపోవడం ఇలాంటివి చాలా కామన్. అంతేకాదు, జీతం వచ్చిన వెంటనే ఫస్ట్ ఈఎంఐలు కట్టేయాలి. ఇక మిగిలేది చాలా తక్కువుంటుంది. ఇది మెల్లగా pay cheque to pay cheque బ్రతుకులకు దారితీస్తుందన్నమాట.
ఓ, అంటే ఈ పరిస్థితి వల్ల మన ఆలోచనా విధానంలో కూడా మార్పొస్తుందా? అంటే భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవటం, వాటిమీద ఏమైనా ప్రభావం చూపుతుందా?
ఖచ్చితంగా చూపుతుంది. దీన్నే ఆర్థిక నిపుణులు కొరత మనస్తత్వం లేదా స్కేర్సిటీ మైండ్సెట్ అంటారు. అంటే ఎప్పుడూ డబ్బులేదు, సరిపోవట్లేదు అనే ఫీలింగ్. దాంతో ఏ నిర్ణయం తీసుకున్నా భయంతో తీసుకుంటారు తప్ప ఒక ప్లానింగ్తో వ్యూహాత్మకంగా ఆలోచించలేరు.
అవును కదా.
దీనివల్ల ఏమవుతుంది, పొదుపు చేయడం, ఎక్కడైనా పెట్టుబడి పెట్టడం ఇలాంటి అవకాశాలన్నీ తగ్గిపోతాయి. సంపద కూడబెట్టుకోవడానికి ఆటంకమేర్పడుతుంది. పెద్ద కలలు కనడం లేదా సొంతంగా ఏదైనా వ్యాపారం చెయ్యాలనే ఆలోచనలు అవన్నీ ఈ ఒత్తిడిలో మాయమైపోతాయి.
వింటుంటేనే కొంచెం ఆందోళనగా ఉంది.
సరే, మరి ఈ విష వలయం నుంచి బయటపడటానికి లేదా అసలు ఇందులో చిక్కుకోకుండా ఉండటానికి ఏమన్నా మార్గాలున్నాయంటారా?
ఉన్నాయండి, ఖచ్చితంగా ఉన్నాయి. మొదటి స్టెప్ ఏంటంటే మన ఆర్థిక లక్ష్యాలను కొంచెం రివర్స్ ఇంజనీరింగ్ చేసుకోవాలి. అంటే ఈ నెల నేను ఏం కొనగలను అని ఆలోచించడం మానేసి 3 ఏళ్లలో నేను ఫైనాన్షియల్గా ఎక్కడుండాలి అని ఆలోచించాలి. ఉదాహరణకు స్వంతంగా ఏదైనా స్టార్ట్ చేయాలా, ఇల్లు కొనాలా, లేదా ఎక్కడికైనా ట్రిప్ వెళ్ళాలా? ఆ లక్ష్యాన్ని బట్టి ఇప్పటి నుంచి ఎలా ప్లాన్ చేసుకోవాలో చూడాలి. ఇది బడ్జెట్ వేసుకోవడం కాదు, మన ఆర్థిక స్వేచ్ఛను మనమే డిజైన్ చేసుకోవడం.
ఆసక్తికరంగా ఉంది ఆలోచన. రివర్స్ ఇంజనీరింగ్ బావుంది. మరి తరువాత?
రెండోది చాలా ప్రాక్టికల్ నియమం, 70-20-10 రూల్ అని ప్రయత్నించవచ్చు. అంటే మన ఆదాయంలో 70% మన అవసరాలు, రోజువారీ ఖర్చుల కోసం, ఒక 20% పొదుపు, పెట్టుబడుల కోసం, మిగిలిన 10% సరదాలు, మనకు నచ్చిన వాటి కోసం. ఇప్పుడు ఒకవేళ మీ ఈఎంఐలే ఆ 70% వాటాలో సింహభాగాన్ని తినేస్తున్నాయంటే అప్పుడు ఖచ్చితంగా మనం వెనక్కి తగ్గి ఆలోచించాల్సిందే.
ఓకే, అంటే అసలు ఈఎంఐలే వద్దంటారా? కొన్ని తప్పనిసరి అవసరాలుంటాయి కదా?
పూర్తిగా వద్దని కాదండి. మూడో పాయింట్ అదే, ఈఎంఐలను ఒక రకమైన ఆర్థిక జంక్ ఫుడ్లా చూడాలి. అప్పుడప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఓకే, కానీ రోజూ తింటే ఆరోగ్యం పాడైనట్టే కదా. ఇంటి రుణం లాంటి పెద్ద అవసరాలకు లేదా మన సంపాదన పెంచే చదువుకు తీసుకునే ఎడ్యుకేషన్ లోన్, ఇలాంటి వాటికి స్ట్రాటజిక్గా వాడుకోవచ్చు. కానీ చిన్న చిన్న వస్తువులకు, అంటే ఫోన్లు, బట్టలు, గ్యాడ్జెట్లు, వీటికి మాత్రం వీలైనంత దూరంగా ఉండటం మంచిది. ఒక చిన్న నియమం గుర్తుపెట్టుకోవచ్చు. ఒక వస్తువును రెండుసార్లు కొనగలిగే స్తోమత లేకపోతే దాన్ని ఒక్కసారి కూడా కొనకూడదు.
ఇది మంచి సూత్రం. రెండుసార్లు కొనలేనిది ఒక్కసారి కూడా కొనొద్దు. బావుంది. ఇక నాలుగోది?
నాల్గోది చాలా మందికి ఉపయోగపడేది, లక్ష్య ఆధారిత ఆటోడెబిట్ సేవింగ్. అంటే మనకంటూ కొన్ని లక్ష్యాలుంటాయి కదా, అత్యవసర నిధి, ఎమర్జెన్సీ ఫండ్, పిల్లల చదువులు, రిటైర్మెంట్ లేదా ఒక వెకేషన్ ఫండ్. ఇలాంటి నిర్దిష్ట లక్ష్యాల కోసం ప్రతి నెలా మన అకౌంట్ నుంచి ఆటోమేటిక్గా కొంత డబ్బు సేవింగ్స్ లేదా ఇన్వెస్ట్మెంట్ ఖాతాల్లోకి వెళ్లేలా సెటప్ చేసుకోవడం.
అంటే డబ్బు కంటికి కనబడకుండా పక్కకి వెళ్ళిపోతే ఖర్చు పెట్టే ఆలోచన తగ్గుతుందన్నమాట.
అవును. ఇక చివరిగా ఐదవది, దీన్ని ఒక అలవాటుగా మార్చుకోవాలి. ప్రతి 3 నెలలకోసారి మన సబ్స్క్రిప్షన్లు, మన రుణాలు అన్నిటినీ ఒకసారి రివ్యూ చేసుకోవాలి. ఏవైనా అనవసరమైనవి ఉన్నాయా, మర్చిపోయిన సబ్స్క్రిప్షన్లేమైనా ఉన్నాయా, వాటిని క్యాన్సిల్ చేయటం. వీలైతే ఎక్కువ వడ్డీ ఉన్న చిన్న చిన్న లోన్లను కలిపి ఒకే లోన్గా మార్చుకోవడం, డెట్ కన్సాలిడేషన్. ముఖ్యంగా ఎక్కువ వడ్డీ ఉన్న ఈఎంఐలను ముందుగా తీర్చడానికి ప్రయత్నించడం. దీని ఒక ఫైనాన్షియల్ డీటాక్స్ లాగా అనుకోవచ్చు.
అద్భుతం. ఈ 5 పాయింట్లు పాటిస్తే ఖచ్చితంగా పరిస్థితి అదుపులోకొస్తుంది. కానీ అసలు మొదట్లోనే ఈ ఈఎంఐ సంస్కృతి ఎందుకింతగా పాతుకుపోయిందంటారు? ఎందుకంత అట్రాక్టివ్గా మారింది?
ఎందుకంటే అది మనకు ఏదో సాధికారతను ఇస్తున్నట్లు, మనల్ని ఉన్నవాళ్లలా చూపిస్తున్నట్లు మార్కెట్ చేయబడుతోంది. చూడండి, యాడ్స్ అన్ని ఎలా ఉంటాయో, మన కోరికల్ని వెంటనే తీర్చేస్తున్నట్లు ఒక మ్యాజిక్ లాగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. కానీ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, నిజమైన సంపద అంటే ఖరీదైన వస్తువులు కలిగి ఉండటం కాదు. అప్పుల భారం లేకుండా మన డబ్బు మీద మనకు నియంత్రణ ఉండి ఆర్థికంగా స్వేచ్ఛగా బ్రతకగలగడం. అదే అసలైన సంపద.
అవును.
భారతదేశం మధ్యతరగతి చాలా శక్తివంతమైనది. మన దగ్గర టీనా ఉంది. కానీ మనం ఎక్కడా ఎలా ఖర్చు చేస్తున్నామనే దానిపై కొంచెం కంట్రోల్, నియంత్రణ సాధించాలి. లేకపోతే తెలియకుండానే ఈ వెంబడించే వ్యవస్థలో ఇరుక్కుపోయే ప్రమాదముంది.
ముగింపుగా ఒక్క విషయం. బహుశా మనం విజయాన్ని మనం కొన్న వస్తువుల ద్వారా కాకుండా మానసికంగా, ఆర్థికంగా మన దగ్గర నిజంగా ఎంత స్వేచ్ఛ, ఎంత నియంత్రణ ఉంది అనే దానితో కొలవడం మొదలుపెట్టాలేమో. వస్తువుల యాజమాన్యం కంటే ఆర్థిక స్వేచ్ఛ ముఖ్యం కదా. ఆలోచించండి.